నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ ప్రధానంగా స్వతంత్ర దినోత్సవ 78వ వేడుకలు తర్వాత ఇవాళ ప్రధానంగా చర్చ అంతా కూడా కోల్కతాలో జరిగినటువంటి ఘటన మీద జరుగుతోంది. మరోవైపు అందరి దృష్టి కోల్కతా, పశ్చిమ బెంగాల్ మీద పడింది. మరీ ముఖ్యంగా అక్కడ మమత మీద అందరి దృష్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి, ఆమె కదలికలందరూ అన్ని కూడా ఇవాళ అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయంగా ఇవాళ మమత కొంత ఇరకాటంలో నెట్టబోయే పరిస్థితులు స్పష్టంగా భవిష్యత్తులో కనిపిస్తుంది. అంటే మమతా బెనర్జీ వాస్తవానికి కూడా 2011లో తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆమెకు ప్రజలు, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మహిళా ఓటర్లకు మధ్య ఉన్నటువంటి బలమైనటువంటి భావోద్వేగ సంబంధం ఇప్పుడు కొంత క్రమేపీ బలహీనపడుతున్నట్లుగా కనిపిస్తుంది. అంటే Kolkata RG Kar medical college and హాస్పిటల్లో ఆగస్టు 9న ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనతో మమత ఇక ముందు రాజకీయ సవాళ్లను ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందేనన్న అనుమానం స్పష్టంగా కలుగుతోంది. ఒకప్పుడు బలమైనటువంటి సిపిఐఎం నేతృత్వంలో ఉన్నటువంటి లెఫ్ట్ ఫ్రంట్కు వ్యతిరేకంగా పోరాడి సంపాదించుకున్నటువంటి నమ్మకాన్ని ఆమె ఇప్పుడు నిలుపుకోవాల్సినటువంటి అవసరం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ దేశవ్యాప్తంగా మహిళలందరూ తమ సేఫ్టీ కోసం నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక వెస్ట్ బెంగాల్లోని పలు ప్రాంతాల్లో భారీ స్థాయిలో నిరసనలు వెల్లువెత్తున్నాయి. ఆసుపత్రుల్లో అత్యవసర సేవలు కూడా మినహా అన్ని సేవలను కూడా వైద్యులు నిలిపేశారు. దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిణామాలు ఖచ్చితంగా మమత ప్రభుత్వంపై ప్రభావాన్ని చూపే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. మరి ట్రైనీ డాక్టర్ హత్యోదంతం తర్వాత పశ్చిమ బెంగాల్ జనం కోరుకున్నది తమకు రక్షణ కల్పించాలనో లేకుంటే విచారణ సరిగ్గా జరిపించాలనో కాదు, మెరుగైనటువంటి పాలన కావాలని కూడా వారందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అసహనానికి గురైనటువంటి ప్రజానీకం యువ వైద్యులకు నగరంలోని ఆర్జీకర్ అట్లాగే ఇతర బోధనా ఆసుపత్రుల వద్ద కొంత సమ్మెకు దిగినటువంటి సీనియర్లకు పూర్తి మద్దతు ఇచ్చారని కూడా మమతకు కూడా తెలుసు. ఆగస్టు 14 రాత్రి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోకి ప్రవేశించి ఎమర్జెన్సీ వార్డులో కొంత ప్రభుత్వ ఆస్తులను కూడా ధ్వంసం చేసింది సాధారణ జనం కాదన్న విషయం కూడా మమతకు తెలుసు. అంటే కళ్ళ ముందు విధ్వంసం జరుగుతున్న పోలీసుల ప్రేక్షక పాత్ర మమత ప్రభుత్వంపై వేలెత్తి చూపుతోంది. ఈ వైఫల్యాలన్నింటికి కూడా ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సిందే అంటూ కూడా ఇవాళ డిమాండ్ ప్రధానంగా పెరుగుతోంది. ఇప్పుడు రిజ్వానూర్ రెహమాన్ ఘటనను ఖచ్చితంగా మమత గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ పారిశ్రామికవేత్త కూతురిని పెళ్లి చేసుకున్నందుకు రెహమాన్ హత్యకు గురయ్యాడు. అట్లాగే రిజ్వానూర్ హత్యోదంతం తర్వాత జనం వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున సీఎంకు పోలీసులకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. 2007లో జరిగినటువంటి ఈ ఘటనతో అప్పటి ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య ప్రతిష్ట దెబ్బతీసింది. దీంతో ఆయన 5గురు పోలీసు అధికారులను కూడా తొలగించాల్సి వచ్చింది. ప్రజానీకం లెఫ్ట్ ఫ్రంట్ మధ్య చీలిక ఇక్కడే మొదలైంది. గతంలో సుదీర్ఘకాలం పాటు పశ్చిమ బెంగాల్లో ఏలినటువంటి లెఫ్ట్ ఫ్రంట్ పతనం కూడా అక్కడే ప్రారంభమైంది. సో ఇప్పుడు మమతా రాజకీయ విజయానికి కూడా మహిళలే కీలకమని చెప్పుకోవాలి. మరి 2008లో సిపిఐఎంకి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటంలో ఆమె నినాదం మా మతి మనుష్, అంటే మహిళలు, భూమి, ప్రజలు. సో ఇప్పుడు అక్కడ 2026లో అసెంబ్లీ ఎన్నికలు అక్కడ పశ్చిమ బెంగాల్లో జరగబోతా ఉన్నాయి. మరి ట్రైనీ డాక్టర్ హత్య, రేప్ ఘటన మమత రాజకీయ సవాళ్లను విసిరే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మరి జనం మనసులో నుంచి అధికార వ్యతిరేకతను దూరం చేస్తే తప్ప మమత గట్టెక్కే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో ఇవాళ మమత కూడా కొత్త డ్రామాకు తెరదీసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ డ్రామా పైన కూడా ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అనేక విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మమత స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఈ ట్రైనీ డాక్టర్కి సంబంధించినటువంటి హత్య, ఆ తర్వాత తదుపరి జరిగినటువంటి పరిణామాలు ఖచ్చితంగా రాజకీయంగా ఇవాళ మమతను ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి ఘటనలు కూడా ఖచ్చితంగా ఇవాళ మమత పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా స్పష్టంగా ఒక రాజకీయ అడుగు, మరోవైపు కొంత కఠిన చర్యలు తీసుకుంటే తప్ప ఆమె బయటపడే పరిస్థితి కనిపించట్లేదు. ఇది ఖచ్చితంగా రాజకీయంగా చిక్కుముళ్ళు వేసే అవకాశాలు మమత విషయంలో స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో పశ్చిమ బెంగాల్లో టీఎంసీ కొంత ఈ వ్యవహారంలోనే కొంత రాజకీయంగా సవాళ్ళను ఎదుర్కొనే అవకాశాలు కూడా లేకపోలేదు. సో మీరు కూడా పశ్చిమ బెంగాల్లో మమత పతనం ప్రారంభమైందా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag.